వీడియో గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో శ్రద్ధగా చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ వీడియోలో నేను అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనకి గవర్నమెంట్ జాబ్ రావాలంటే మనకి ఎంత కన్సిస్టెన్సీ ఉండాలి, ఎంత కాన్ఫిడెంట్ ఉండాలి అనేది క్లారిటీగా చెప్తాను. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియో చూశాక మీలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. మనకి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, అలాగే వాట్సాప్లో కానీ మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం మనకు తెలియకుండానే. సో అలా టైం స్పెండ్ చేస్తే మన స్టూడెంట్ లైఫే నాశనం అయిపోతుంది. మనం ఎప్పటికీ సక్సెస్ అవ్వలేం. మన దగ్గర సర్టిఫికేట్లు అయితే ఉంటాయి, కానీ అవి దేనికి పనికి రాకుండా పోతాయి. సర్టిఫికేట్ అనేది జస్ట్ మనం క్వాలిఫికేషన్ చూపించుకోవడానికి యూజ్ అవుతుంది, కానీ మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. అర్థమవుతుందా? మీరు టైంని ఎంత బాగా వినియోగించుకుంటున్నారో అదే ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. సో నేను మీకు చెప్పేది ఏంటంటే, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో మనం రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉంటాం కదా, కొన్ని ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో మనం ఏదో ఓవర్ అయిపోయి దానికి ఎడిక్ట్ అయిపోయి అవే వీడియోస్ చూస్తూ గంటల గంటలు టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. సో అవి మీరు ఎంటర్టైన్మెంట్ పర్పస్గా మాత్రమే తీసుకోండి, దాన్ని సీరియస్గా తీసుకొని మీరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మీ టైం వేస్ట్ అసలు చేసుకోకండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసుకుంటారు, వాళ్ళు సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళకి మనీ వస్తుంది, వాళ్ళకి ఏదైనా వస్తుంది. కానీ మీ లైఫ్ పోతే వాళ్ళు వచ్చి ఒక్క రూపాయి పెట్టి కూడా మీ లైఫ్ని బాగు చేయరు. ఖచ్చితంగా ఇది నిజం. కాబట్టి మీరు ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ జోలికి పోవద్దు. మీ లైఫ్ గురించి మీరు పక్కగా ఆలోచించాల్సిన విషయం అనమాట. చాలామంది స్టూడెంట్స్ ఇక్కడే మోసపోయి ఈ రీల్స్ని స్క్రోల్ చేస్తూ టైం వేస్ట్ చేస్తూ సంవత్సరాలు సంవత్సరాలు గడిపేస్తున్నారు. నేను కూడా అలాంటి స్టూడెంట్నే అనుకోండి. సో ఈ రోజు నుంచి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఈరోజు ఒకటవ తేదీ. సో ఇప్పుడు నేను మీకు ప్రతిరోజు కూడా ఒక షెడ్యూల్ అనేది పంపిస్తాను. మీరు మ్యాథ్స్కి, అర్థమెటిక్కి ఒక నోట్స్ పెట్టుకోండి, అలాగే జనరల్ అవేర్నెస్కి ఒక నోట్స్, జనరల్ సైన్స్కి ఒక నోట్స్, ఇంగ్లీష్కి ఒక నోట్స్, రీజనింగ్కి ఒక నోట్స్, మొత్తం ఫైవ్ నోట్స్ పెట్టుకోండి. నేను ప్రతిరోజు కూడా ఒక షెడ్యూల్ అనేది మీకు పంపిస్తాను. నా ఇన్స్టా పేజ్లో కానీ, ఫేస్బుక్ పేజ్లో కానీ, యూట్యూబ్ ఛానల్లో కానీ ఆ షెడ్యూల్ అనేది కనిపిస్తుంది. ఎనిమిది గంటల లోపే నేను ఆ షెడ్యూల్ అనేది మీకు సెండ్ చేస్తాను. సో ఆ షెడ్యూల్లో ఏముందో అదంతా కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక గంట మాత్రమే కేటాయించాను. మొత్తం ఆరు గంటల్లో ఆ షెడ్యూల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో మీరు నేను చెప్పిన వీడియోస్ అయినా చూడొచ్చు, లేదా యూట్యూబ్లో ఎక్కడైనా సెర్చ్ చేసైనా ఆ కంటెంట్ని మీరు తీసుకోవచ్చు శ్రద్ధగా. ఫర్ ఎగ్జాంపుల్ షెడ్యూల్లో మీకు ఫస్ట్ మ్యాథ్స్ నుంచి పర్సంటేజెస్ బేసిక్స్ నేర్చుకోండి అని ఉందనుకోండి, మీరు జస్ట్ యూట్యూబ్ యూట్యూబ్లోకి వెళ్ళి పర్సంటేజెస్ బేసిక్స్ అని టైప్ చేయండి, ఈజీగా అక్కడ వచ్చేస్తుంది. సో పర్సంటేజెస్ బేసిక్స్ అనేవి ఆ రోజు ప్రాక్టీస్ అవ్వండి. సో అలా అనమాట. జనరల్ సైన్స్ నుంచి ఒక టాపిక్, మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ నేను షెడ్యూల్లో పెట్టడం జరుగుతుంది. ఇలా మనం ఒక డెబ్బై నుండి వంద రోజులు ప్రిపేర్ అవ్వబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ షెడ్యూల్ని ఫాలో అయితే ఖచ్చితంగా ఈ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఏదో ఒక జాబ్లో మీరు ఉంటారు పక్కాగా. లేదు నేను ఇన్స్టా రీల్స్ చూసుకుంటూ ఫేస్బుక్ వీడియో స్క్రోల్ చేసుకుంటూ టైం స్పెండ్ చేస్తానంటే అది మీ ఇష్టం. ఇన్స్టా, ఫేస్బుక్ అన్నీ చూడండి, చూడొద్దు అని నేను అనటం లేదు. మీరు చూసింది జస్ట్ ఎంటర్టైన్మెంట్, గంట లేదా అరగంట అంతే, అంతకు మించి ఎక్కువ చూడకండి. మనకి మొబైల్ ఫోన్లో సెట్టింగ్ ఆప్షన్స్లో మనం ప్రతి యాప్ని యాప్కి కూడా మనం టైం లైన్ పెట్టుకోవచ్చు అనమాట. ఒక గంట సేపు టైం లైన్ పెట్టామనుకోండి, అది గంట అయిన తర్వాత అది ఆగిపోతుంది అనమాట. యాప్ ఓపెన్ చేసినా సరే ఓపెన్ అవ్వదు. సో అలా మీరు ప్రతి ఎక్కువ ఏ యాప్లో మీరు స్పెండ్ చేస్తున్నారో ఆ యాప్కి టైం పెట్టుకోండి. టైం పెట్టుకుంటే ఆ యాప్కి టైం ఆగిపోయిన వెంటనే మీ టైం అనేది సేవ్ అవుతుంది. సో అలా ట్రై చేయండి, మీకు చాలా యూజ్ అవుతుంది. సో నేను ప్రతిరోజు ఎనిమిది గంటల లోపు ఒక షెడ్యూల్ అనేది పెడతాను. ఆ షెడ్యూల్లో ఉన్నదంతా మీరు ఆ రోజు ఆరు గంటల టైం కేటాయించి ప్రాక్టీస్ చేయాలి. సో నేను కూడా చెప్పడానికి ట్రై చేస్తాను కొన్ని కొన్ని టాపిక్స్. ఒకవేళ నేను చెప్పలేకపోతే ఏంటి, యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉంటాయి, మీకు నచ్చిన ఛానల్స్ చూడండి, వాళ్ళు చెప్పింది జాగ్రత్తగా నోట్స్ రాసుకోండి, అంతే. మీరు తెలుగు మీడియం అయితే తెలుగు మీడియం వాళ్ళు ఉంటారు చెప్పిన వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉంటారు. సో దీంట్లో మనకి అన్ని టాపిక్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట ఈ షెడ్యూల్లో. సో ఇలా మనం డెబ్బై నుండి వంద రోజులు ఈ షెడ్యూల్ అనేది ఇది నేను పెట్టడం జరుగుతుంది. కరెక్ట్గా ఎనిమిది గంటల లోపు నేను పెడతాను. మీరు సాయంత్రం ఆరు గంటల లోపు అక్కడ కామెంట్ చేయాలి, ఈ రోజు షెడ్యూల్ నేను కంప్లీట్ చేశాను, I completed అనేసి మీరు కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ రోజు షెడ్యూల్ అనేది మళ్ళీ పోస్ట్ చేస్తాను అనమాట. సో ఇలా డెబ్బై నుండి వంద రోజుల్లో మనం సిలబస్ మొత్తం కంప్లీట్ చేసేద్దాం. తర్వాత మీకు నేను వీటన్నిటికి సంబంధించి ఫ్రీ పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్రతి ఒక్కరూ బాగుపడాలి. ఈ ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ రీల్స్ మోజులో పడి ఎవ్వరూ లైఫ్ చెడగొట్టుకోకూడదనేది నా ఉద్దేశం. సో మీరు ఇన్స్టాకి అరగంట, ఫేస్బుక్కి అరగంట, యూట్యూబ్కి కొంచెం క్లాసెస్ చూడడానికి యూట్యూబ్ని యూజ్ చేసుకోండి. మిగతావి టైం వేస్ట్ చేయడానికి ఎక్కువగా యూజ్ చేయకండి, జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్. మనకి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ట్వెల్వ్ అవర్స్ మన చేతుల్లోనే ఉంటుంది పక్కాగా. సో ఆ ట్వెల్వ్ అవర్స్లో సిక్స్ అవర్స్ యూజ్ చేసుకుంటే సరిపోతుంది. సో అది గుర్తుపెట్టుకోండి. నేను ఎనిమిది గంటల షెడ్యూల్ పెడతాను. సో దానికోసం మీరు ఖచ్చితంగా చూడండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, ఫాలో చేసుకునే పర్వాలేదు, కానీ ఆ షెడ్యూల్ మాత్రం దయచేసి ఫాలో అవ్వండి. సో మీరు ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళినా సరే వాళ్ళు మీ మైండ్ సెట్ని అయితే మార్చలేరు. వాళ్ళు ఏదైనా చెప్తారు, కానీ మనం వినకపోవడమే మనది పెద్ద తప్పు అయిపోతుంది. సో అలా వినకుండా ఉండకూడదనేసి నేను ప్రతిరోజు షెడ్యూల్ పెడతాను. సో అది మీరు ఫాలో అవ్వండి. కోచింగ్కి వెళ్ళాల్సిన పని లేదు. మ్యాక్సిమం వీలైతే నేను కూడా కాన్సెప్ట్స్ అనేవి క్లియర్గా మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఇక్కడితో వీడియో అయిపోయింది. Thank you.